లక్షలు ఇచ్చి ఇద్దరు ఎంపీలు కాడ 10 లక్షలు 10 లక్షలు మార్చి కూడా ఏర్పాటు చేసాము. బ్రహ్మాండం ఇంత విధంగా చెప్పు హాస్పిటల్ వైద్యానికి ఏముంది లోటేమా?
ఇది కాబట్టే కదా సార్ సేవ్ చేయగలిగారు అందరినీ. సేవ్ చేసి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో, బాలుర గురుకుల పాఠశాల Naidupeta ఉన్న విద్యార్థులకి సుమారు 110 మందికి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి, అంటే నేను ఉదయం ఏదో పూరి దాంట్లో కుర్మా ఏదో పెట్టినట్టున్నారు, మధ్యాహ్నం చికెన్ పెట్టినట్టున్నారు. మరి పిల్లల్ని పెడితే రాత్రి కూడా ఈ మధ్య ఉదయం మిగిలింది, రాత్రి మిగిలింది, మధ్యాహ్నం మిగిలింది అన్నీ కూడా మళ్ళీ రాత్రికి పెట్టినందువల్ల, ఆ రాత్రి తిన్నందువల్ల కాస్త మోషన్స్ రావడము అన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఈ ఫుడ్ పాయిజనింగ్ వల్ల అవ్వడం జరిగింది. అధికారులందరూ కూడా, ప్రిన్సిపల్ గారు కావచ్చు, అక్కడ ఫ్యాకల్టీ కావచ్చు, అందరూ కూడా, ఆడ వార్డెన్స్ అందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలా. పిల్లలు శుభ్రంగా ఉందని తెలుసుకొని పిల్లలు పెట్టాలి. అందరూ పిల్లలు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించిపోతే ఇలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయి. కానీ మీ ప్రభుత్వం వచ్చింది, ఇంకా గొప్పగా తయారు చేయండి, దీన్ని 100 బెడెడ్ చేయండి. 100 బెడ్ చేసిన కూడా ఉంది, దీనిపైన కూడా ఇంకొక 2 వార్డులు కట్టండి. మాకైతే నా ఆలోచన ఉండింది, పైన ఇంకొక 2 వార్డులు కట్టి దీన్ని 100 బెడ్ చేయాలని, సూళ్లూరుపేట కూడా కానీ ఇది కానీ 100 బెడ్ చేయాలని మీరు కూడా చేస్తే ఇబ్బంది వల్ల స్వాగతిస్తాం. బ్రహ్మాండంగా చేయొచ్చు, అన్నీ పెట్టాము. అయితే ఏదైనప్పటికీ అధికారులు, డాక్టర్లు కూడా సమయానుకూలంగా స్పందించి అందరూ కూడా బాగా చేసినట్టున్నారు. వాళ్ళందరూ కూడా అభినందిస్తా ఉన్నా. మరి ఏదైతే వస్తువులు ఇంకా తక్కువ ఉన్నాయో అన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తేనే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తానికి లేదు, ఎందుకంటే వైద్యానికి విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు.